ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసేందుకు ప్లాన్ చేసిన భార్యామణి ఐదు నెలలుగా పరారీలో ఉన్న లవర్స్ను అరెస్ట్ చేసిన పోలీసులు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మండల సిఐ మురళీమోహన్ శనివారం సాయంత్రం ఆరున్నర గంటల ప్రాంతంలో మీడియాకు తెలిపిన సమాచారం మేరకు పలమనేరు మండలం కోతిగుట్ట గ్రామానికి చెందిన సి వెంకటేశులు ఆర్మీ నందు పనిచేస్తూ ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. ఈ క్రమంలో తన భార్య శిల్ప పలమనేరు మండలం నూనెవారిపల్లి గ్రామానికి చెందిన కనకరాజు కుమారుడు ఎం వెంకటేష్తో అక్రమ సంబంధం ఏర్- ఏర్పరచుకున్నదని తెలుసుకొని భార్యాభర్త ఇద్దరు గొడవపడ్డారు. ఈ విషయం శిల్ప తన ప్రియుడు ఎం వెంకటేష్తో చెప్పగా, నీ భర్త ఉండగా మనమిద్దరం కలుసుకోవడం కష్టమవుతుంది, నీ భర్త సెలవులో వచ్చినప్పుడు ఎలాగైనా చంపేద్దామని లవర్స్ ప్లాన్ వేశారు. ఈ నేపథ్యంలో సెలవులో తన ఇంటికి వచ్చిన సి వెంకటేశులపై పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ రాత్రి సుమారు పది గంటల సమయంలో శిల్ప నూనె కాంచి తన భర్త ముఖం, తల ముందు భాగం పైన పోసి అక్కడి నుండి తన ప్రియుడితో పారిపోయింది. అందుకు గాను పలమనేరు పోలీస్ స్టేషన్ నందు crime number one fifty eight bar two thousand twenty five U by section one nought nine ప్రకారం బిఎన్ఎస్ కేసు నమోదు చేసి ఏ వన్ శిల్ప మరియు ఏ టూ ఎం వెంకటేశులను ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పరారీలో ఉన్న ముద్దాయిలను అరెస్టు చేసి రిమాండ్కు పంపడమైందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ స్వర్ణతేజతో పాటు పలమనేరు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మీడియా మిత్రులు నమస్కారం. ఈ సంవత్సరం మే పదహారవ తేదీన పలమనేరు మండలం కోతిగూడ గ్రామం చెందినటువంటి C Venkateswarlu, son of late E Krishnappa, B S F constable, ఇతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన భార్య శిల్ప మరియు ఆ- ఆమె స్నేహితుడు వెంకటేశ్వర్లు నూనెవారిపల్లె వాళ్ళిద్దరు కలిసి అతని పైన నూనె పోసి చంపడానికి హత్యాయత్నం చేసినట్లు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. హత్యాయత్నం కేసు నమోదు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఆ, అతని భార్య శిల్ప మరియు ఆమె స్నేహితుడు వెంకటేశ్వర పరారీలో ఉన్నారు. మొన్నటి దినం ఆ, సమాచారం పైన వాళ్ళని పట్టుకొని త్రీ not seven అంటే అటెంప్ట్ మర్డర్ కేసు కింద రిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం వీళ్ళు ఆ, చిత్తూరు డిస్టిక్ జైల్లో ఉన్నారు. ఈ శిల్పాకు వెంకటేశ్వర్లకు ఆల్రెడీ ముగ్గురు పిల్లల సంతానం ఉన్నారు. ఈ వెంకటేశ్వర్లు, ఏటు వెంకటేశ్వర్లు కూడా రీసెంట్ ఈ సంఘటన జరగడానికి ఆరు రోజుల ముందు వివాహం జరిగింది. ఫిర్యాదుదారుడు ఆరోగ్యంగానే ఉన్నాడు. ఇతను బీఎస్ఎఫ్ కానిస్టేబుల్ ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ ఉన్నారు. దీంట్లో దర్యాప్తు ప్రకారం వారిద్దరు అక్రమ సంబంధం పెట్టుకొని దానికి అడ్డుగా ఉన్నాడు భర్త అని అతను తొలగించాలనే ఉద్దేశంతో ఈ సంఘటన జరిగినట్లుగా ముద్దా యొక్క నేర ఒప్పుదలలో రికార్డ్ చేయడం జరిగింది.